Ippala Sambamurthy, working president.
కార్యదర్శి, అఖిల భారత గిరిజన ఉద్యోగుల సంఘం, విశాఖపట్నం. ఈరోజు ప్రధానంగా మీ మీడియా మిత్రుల్ని ఆహ్వానించడం ఎందుకంటే, ప్రపంచ ఆదివాసీ దినం ఆగస్టు తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. దాన్ని ప్రత్యేకించి ఒక ఐక్యరాజ్య సమితి గుర్తించడం జరిగింది. ఎందుకంటే ఆదివాసులు అభివృద్ధిలో కానీ, అక్షరాస్యతలో కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ వెనుకబడి ఉన్నారు. వాళ్ళని అప్లిఫ్ట్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు అనౌన్స్మెంట్ వచ్చింది. మా డిమాండ్ ఏంటంటే, ప్రత్యేకించి మా గిరిజనులకు ఆ రోజు సెలవు ప్రకటించాలి. మా గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దేశవ్యాప్తంగా ఆదివాసుల దినం ఆ రోజు ప్రత్యేకంగా సెలవు ప్రకటించాలని ప్రధానమైన ఉద్దేశం. అలాగే మా తాలూకా హక్కులు ఉన్నాయి. ఆ అటవీ చక్కులు, ఆ అటవీ హక్కుల చట్టం కానీ, పీసా చట్టం కానీ, వన్ ఆఫ్ సెవెంటీ కానీ అవి ప- పక్కాగా ఇంప్లిమెంట్ చేయాలని మా తాలూకా ఉద్దేశం. అలాగే ప్రభుత్వ సంస్థలంతా మూతపడుతున్నాయి. అందులో ప్రైవేట్ సంస్థలు రిజర్వేషన్లు ఉండట్లేదు, బ్యాక్లాగ్ పోస్టులు ఫిల్ఫిల్ చేయట్లేదు. కాబట్టి ఇలాంటివన్నీ ఈ మా ఈ వారోత్సవాల్లో ఆగస్టు నైన్త్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు వారోత్సవాలు చేస్తున్నాం. ఈ కార్యక్రమాలు అన్నీ మేము కూలంకుషంగా చర్చించుకొని ఫర్దర్ స్టెప్స్ మా గవర్నమెంట్కి అప్పీల్ చేయడం కానీ, రిజిస్ట్రేషన్ చేయడం కానీ ఈ ఇటువంటి కార్యక్రమం చేయదలుచుకున్నాం.